ఒకసారిగా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. బాగా చలి చలిగా అనిపిస్తుంది. ఉదయం 4 గంటలకు లెగిస్తే మాత్రం ఎంత చలిగా ఉంటుందంటే, చన్నీళ్ళలో ఇలా చేపెట్టామంటే చాలండి, ఐస్ గడ్డ ఫుల్‌గా అంత ఫుల్ కూలింగ్, అంత చలిగా అనిపిస్తుంది. ఒక 2 రోజుల నుంచి వర్షం కూడా పడుతుందనమాట. ఇక సాయంత్రం ఈ వర్షానికి వేడి వేడిగా ఏదైనా తింటే బావుంటుంది అనిపిస్తుంది కదా! సో, అలాగే మా వారు అడిగారు. సరే ఏం చేద్దామా అనుకుంటుండేలోపు సరే ఎగ్ బజ్జీ చేద్దాంలే, ఇది చేసి కూడా చాలా రోజులు అవుతుందని అనిపించింది. మీకు ఒక విషయం చెప్పాలండోయ్, నాకైతే ఈ ఎగ్ బజ్జీ అంటే చాలా ఇష్టం అనమాట. దీనికో స్టోరీ కూడా ఉంది. ఏంటంటే చిన్నప్పుడు స్కూల్‌కి వెళ్ళేటప్పుడు అమ్మ ఏదైనా పని చెప్పింది అంటే అటు సెంటర్‌లో మాకు హైదరాబాద్ అనమాట. అటువైపు సెంటర్‌లో టిఫిన్ బండ్లు ఉండేవి. అలా ఎగ్ బజ్జీ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడంటే ఎగ్ వచ్చేసి హాఫ్ హాఫ్ పెడుతున్నారు కానీ అప్పుడు మా చిన్నప్పుడు మాత్రం ఫుల్ ఎగ్‌తో పెట్టేవాళ్ళనమాట. అలాగే స్నాక్స్ అయిపోగానే ఇగో టీ కూడా తాగేసామన్నమాట.